Hi friends, welcome to Siva Agriculture and Constructions. Hi friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి ఫ్రెండ్స్. అందరికి కూడా ముందుగా నేను క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే వీడియోస్ చాలా లేట్ అయినాయి. కానీ తప్పదు, ఒకటి అయ్యానా లేట్ అవుతుంటాయి. కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల లేట్ అవుతుంటాయి వీడియోస్, అంతే. సో నాకు తెలిసేది ప్రతి మనిషికి ఉంటాయి ఇబ్బందులు, అలాంటిది నాకు కూడా వచ్చాయి. సో దాని మూలంగా లేట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది వీడియో. నిజంగా ఇంత గ్యాప్ తర్వాత అద్భుతమైన వీడియో మీకు కాడికి తీసుకొచ్చాను. ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. కొత్త వీడియోస్ మొత్తం మీకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, మన ఫ్రెండ్స్ చాలామంది అంతకుముందు ఛానల్లో పెట్టినప్పుడు అడిగారు, అన్న ఈ మెటల్లో ఎక్కడిది, ఏంది, ఎలా అయిందని. సో ఫ్రెండ్స్, నేను క్వార్జ్ కెమెరాలో కొట్టాను ఈ మెటల్. వాస్తవం చెప్పాలంటే ఈ మెటల్ గురించి నాకు కూడా పూర్తిగా తెలియదు, కొంతవరకు తెలుసు, నాకు పూర్తిగా తెలియదు ఈ మెటల్ గురించి. ఖచ్చితంగా మన ఛానల్ చూసే వ్యూస్లో దీని గురించి ఎవరికైనా పూర్తి సమాచారం తెలుసుంటే, బట్ కొంచెం కొంచెం కాదు, పూర్తి సమాచారం తెలుసుంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఓకేనా? కానీ చాలా విలువైన మెటల్, అది మాత్రం పక్కా, డౌట్ లేదు. చాలా బాగుంటుంది. క్వార్జ్లో కొట్టే ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. మొత్తం బంగారంలాగా ఉంటుంది, గడ్డలు గడ్డలుగా బరువు ఉంటుంది. I think నేనైతే గోల్డ్ అనుకున్నాను. నువ్వు చూడండి ఎలా ఉందో క్వార్జ్లో అతుక్కొని. కానీ గోల్డ్ కాదు ఫ్రెండ్స్, గోల్డ్ అనుకున్నా నేను, గోల్డ్ కాదు. అట్లానే గోల్డ్ అవడానికి అవకాశం కూడా ఉంది, అదే విచిత్రం. సమ్ ఏదో మొత్తానికి మెటీరియల్ ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడా క్వార్జ్లో ఉంది, అట్లా క్వార్జ్లో అట్లా సెట్ అయి ఉంటుంది. ఇక విచిత్రం ఏంటంటే దీంట్లో ఒక స్టోన్ అనేది కొట్టిన తర్వాత ఒక చిన్న సైజు డైమండ్ వచ్చింది, చిన్న సైజు డైమండ్. ఓకేనా? అది నిజంగా విచిత్రమే. దీంట్లో ఈ కెంబర్లో కూడా డైమండ్స్ ఉండటం సాధ్యం అంటే చిన్న సైజు డైమండ్ అంటే మినిమం 50 సెంట్లు కూడా ఉండదు. అది 50 సెంట్లు ఉంటుంది అనుకుంటా, 50 సెంట్లు ఉంటుంది వాళ్ళు ఉంటుంది ఖచ్చితంగా. డైమండ్ వచ్చింది. ఇలాగే మీ ఏరియాలో కూడా ఫ్రెండ్స్ గమనించండి, చూడండి ఎట్లా ఉందో, మొత్తం తుప్పు పెట్టినట్టుగా ఉంది. అంటే నాకున్నటువంటి ఆ అలవాటు ఏంటంటే, ఏదన్నా కొత్త రాయిని, అంటే ఏదైనా కొత్త ప్రాంతం చూసినా లేదా కొత్త ఏరియాకి వెళ్ళినా అక్కడ ఎలాంటి ఆనవాళ్ళు ఉంటాయి, ఏంది, ఇక్కడ ఏ మెటీరియల్ ఉండే ఛాన్స్ ఉంది, ఏదన్నా మనకి డౌట్గా ఉన్నటువంటి రాయి కనిపించినా కూడా దాన్ని పూర్తిగా స్టడీ చేస్తా. పూర్తిగా స్టడీ చేసిన దాకా నా బ్రెయిన్ అసలు ఊరుకోదు, ఇంకా ఇక దాని మీదే ధ్యాస అంతా ఉంటుంది. సో అలాంటిది ఇది కూడా నేను చాలా ఒక 6 మంత్ బ్యాక్ చూసాను ఈ స్టోన్ని, కానీ ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకించి వచ్చాను. బాగుంటుంది స్టోన్, చాలా బాగుంటుంది.
వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ స్టోన్ కూడా చాలా బరువు ఉంటుంది, బరువు తక్కువ ఉంటుంది, వెయిట్ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చిన్న మనం ఇనప ముద్ద పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది వెయిట్, అంత వెయిట్ ఉంటుంది ఈ స్టోన్. ఓకేనా? మీరు కూడా మీ ఏరియాలో ఎలాంటి రాళ్ళు కనిపిస్తే తప్పనిసరిగా చూడండి. ఎందుకంటే ఎక్కడ ఎలాంటి మెటీరియల్ ఉందో ఎవరికి పూర్తిగా తెలియదు. సో మన ప్రయత్నం మనమే చేయాలి. ఫస్ట్ మనకి దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో, మన ఊరు పక్కన లేదా మన ఊరిలో మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో చూడాలి, ఏమేమి ఉన్నాయి, ఎలాంటి ఇంపార్టెంట్ మెటీరియల్ ఉంది అని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అక్కడ మన దగ్గర ఏమి లేవు అని మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి. ఫొటోస్ కానీ ఆ ఏరియా వీడియోస్, అంటే వీడియోస్ అంటే లాంగ్ వీడియోస్ వద్దు, చిన్న చిన్న వీడియోస్ జస్ట్ కొంచెం ఐడెంటిఫికేషన్ కోసమే. మీకు ఏదైనా డౌట్ వచ్చిన మట్టి కానీ ఆ రాయి కానీ వీడియోస్ పెట్టండి, చెప్పగలను ఖచ్చితంగా. చాలా విచిత్రం, ఇదంతా రెడ్గా ఉంది కదా పైన అంతా. దీన్ని క్లీన్ చేస్తే మాత్రం గోల్డ్ రంగు వచ్చేసిద్ది, లోపల గోల్డ్ రంగు ఉంటుంది. ఓకేనా? అట్లా వీడియోస్ పెట్టండి, ఫొటోస్ పెట్టండి, నేను చెప్తా ఖచ్చితంగా. మనకు సంబంధించిన కొంతమంది ఉన్నారు నిపుణులు, వాళ్ళని కనుక్కొని నేను చెప్తా. ఓకే, 90% నేను చెప్తా. ఇక మిగతాది మనకు అర్థం కాలేదు అంటే ఇలాంటివి అర్థం కాలేదంటే కాస్త నిపుణులు ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళు చెప్తారు. క్లీన్ చేస్తే మొత్తం ఖచ్చితంగా గోల్డ్ లాగా ఉంటుంది. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది ఫ్రెండ్స్, ఏంది ఇది ఇలా ఉందని. వెయిట్ కూడా బాగుంది. కొంతమంది అంటారు ఇది గోల్డ్ అని, ఇంకొంతమంది గోల్డ్ కాదన్నారు. అంటే అంతకుముందే అన్నారులే, రకరకాల కామెంట్ చేశారు. సో ఏది ఏమైనా సరే ఇది ఏందో నాకు తెలియదు కాబట్టి, ఖచ్చితంగా పక్కాగా నాకు తెలియదు కాబట్టి నేను మీ ముందు పెడుతున్నాను. మీరు కూడా మీ ప్రాంతాల్లో చూడండి, మిస్ అవ్వద్దు. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మన కృష్ణా బెల్ట్లో ఇప్పుడు డైమండ్ హంటింగ్ చేయడానికి అంత ఈజీగా లేదు. వాటర్ వచ్చేసే కదా, ఆల్రెడీ శ్రీశైలం వాటర్ కూడా ఇంకా వదిలేరు, వాటర్ వచ్చాయి. సో హంటింగ్ చేయడానికి అంత ఈజీగా ఉండదు. దాదాపు కూడా ఎవరి ప్రాంతాల్లో వాళ్ళు చూసే పని చేయండి. మీ అందరికీ తెలిసిందే, జొన్నగిరి వెళ్తే కొడుతున్నారంట. అక్కడ రైతులు వాళ్ళ పొలాలు ఇబ్బంది అవుతుంది, పొలాలు వేసుకున్న పంట నాశనం అవుతుందని కొడుతున్నారంట ఖచ్చితంగా. దయచేసి జొన్నగిరి వాళ్ళు ఎవరు వెళ్ళొద్దు, ఎందుకంటే ఈ చూపించినంత ఈజీ కాదు. జొన్నగిరి పోయినా ఎక్కడికి పోయినా ఇంకో చోట పోయినా రైతులకు ఇబ్బంది పెట్టకూడదు, ఇబ్బంది పెట్టకుండా చూడాలి. ఓకేనా? కొన్ని మైనింగ్ ప్రాంతాల్లో కూడా ఇబ్బంది పెట్టకుండా చూడాలి, వాళ్ళ పర్మిషన్ తీసుకొని చూడాలి. పర్మిషన్ ఇవ్వకపోతే వద్దు, వెళ్ళకూడదు మనం. చూడండి ఎంత బాగుంది చూడండి. ఆ ఎరుపు రంగు ఉన్నది మొత్తం గోల్డ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. దాన్ని కనుక సరైన ప్రాసెస్ చేస్తే ఖచ్చితంగా గోల్డ్ ఉంటుంది. ఆ పసుపు రంగుది ఎరుపు రంగుది సరైన ప్రాసెస్ చేయాలి, చేస్తే మాత్రం గోల్డ్ ఉండే ఛాన్స్ 100% ఉంటుంది. నాకైతే ఏరియా మొత్తం ఎలా అనిపించిందంటే ఒక కేజీఎఫ్ లాగా అనిపించింది, ఓ మినీ ఆంధ్రప్రదేశ్ కేజీఎఫ్ అనిపించింది. అంత బాగుంటుంది ఏరియా ఇది.
అంతే ఇంకా అలా అనుకోవచ్చు మనం, ఖచ్చితంగా అనుకోవచ్చు. ఎందుకంటే కేజీఎఫ్ మూవీలో కూడా చూసాను నేను, అలాంటి రాళ్ళే ఉన్నాయి. అక్కడ కూడా చూసి అలాంటి రాళ్ళే ఉన్నాయి. సో అలాగే అనిపించింది. కానీ మనం కేజీఎఫ్ అనుకోలేం కదా, ఎందుకంటే మనం ఇంతవరకు దాని నుంచి ఏం తీయలేదు కదా. మేబీ తీసి అది పక్కా గోల్డ్ అయిపోయింది, లేదా అది పక్కా పలానా మెటీరియల్ అని మీకు చెప్పాలంటే నాకు కూడా తెలియదు పూర్తిగా. పూర్తిగా ఖచ్చితంగా ఈ మెటీరియల్ యూజ్ అవుద్దంటే నేను క్లియర్గా చెప్తాను అందరికీ. బట్ అందరికీ తలరాత మారాలని కోరుకుంటాను నేను, ఎందుకంటే మారాలి, అందరి తలరాతలు మారాలి, అందరి ఇబ్బందులు పోవాలి. ఇబ్బందులు పోవాలంటే ఏదో ఒక మార్గం దొరకాలి. ఇన్ని రోజులు వీడియోస్ రాలేదు అంటే కారణం ఏంటంటే తప్పదు కదా, మళ్ళీ మనం కూడా పని చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. పని చేసుకోవాలి, మన పని మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిగతాయి. పూర్తిగా దీని మీద డిపెండ్ అవ్వలేం కదా. అలాగే మీరు కూడా పూర్తిగా దయచేసి ఈ ఉన్నటువంటి ఇబ్బందులకి కంప్లీట్గా ఈ వజ్రాలు వేట తిరగటమే పరిష్కారం అనుకోవద్దు. కాస్త పని చేసుకుంటుండండి, ఖాళీగా ఉన్నప్పుడు తిరగండి, కాస్త మళ్ళీ తిరగటానికి ఇంట్లో ఇబ్బందులు లేకుండా వాటికి ఏర్పాట్లు చేయండి, అప్పుడు తిరగండి మళ్ళీ. దానివల్ల ఏంటంటే కుటుంబానికి సో మన మూలంగా ఏం భారం అవ్వం మనం, ఎందుకంటే మన పని మనం చేస్తుంటాం. మన పని మనం చేస్తూనే మనకున్నటువంటి అప్పులకి లేదా ఇంకేదైనా అదనంగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా అవి పోవటానికి, లేదా కొంతమంది ఇంకా ఏదైనా ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలనో ఏదో ఏదో కోరిక ఉంటుంది, వాటి కోసం మన ప్రయత్నం మనం చేయాలి. మనం పని చేస్తూనే మన ప్రయత్నం మనం చేయాలి. అప్పుడు అది ఖచ్చితంగా మనకి అది భారం అనిపించదు. మనం తిరిగే క్రమంలో కూడా మనకి విసుగు చెందకుండా మనకి ఎంత తిరిగినా కూడా తిరగాలనిపించింది. ఓకేనా? మనకి ఎప్పుడైతే విసుగు చెందినట్టు అనిపించిందో ఇక మళ్ళీ మనం తిరగలేం. స్టోన్ చూడండి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, స్టోన్ చాలా బాగుంటుంది అసలు. ఇది వెయిట్ బరువు ఉంటుంది. ఏం మెటీరియల్లో ఏందో మరి చాలామంది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళైతే. ఎందుకంటే మీరు తెలియని వాళ్ళు కామెంట్ చేసేసి అది తెలియకుండా ఏదేదో అంటే నేను అదే అనుకోని ఆ భ్రమలో ఉండొద్దు. బట్ తెలిసిన వాళ్ళు అనుకో మనందరికీ ఉపయోగపడుద్ది ఖచ్చితంగా అది. అంటే మన ఛానల్ చూసే వ్యూస్ మొత్తానికి కూడా అది ఉపయోగపడుద్ది. ఆహా ఈ మెటీరియల్ ఇదా లేదా ఈ మెటీరియల్ ఇదా అని మనకు డౌట్ తీరుద్ది. అలా తీరేలా ఉండాలి చెప్పేటువంటి సమాధానం. ఓకేనా? చాలా బాగుంది అదంతా. అది నాకైతే తెలుసు, ఆ పసుపు రంగు కనిపించేది మాత్రం దాని నుంచి గోల్డ్ తీయొచ్చు మాత్రం తెలుసు నాకు, అది మాత్రం పక్కా. కానీ ఎలా తీయాలో తెలీదు. అంటే ఆ స్టోన్ని పొడి కొడతారు, పొడి కొట్టి ఏదో కెమికల్ కలుపుతారంట, ఏదేదో చేస్తారు. దానికి ఆ ప్రాసెస్ పూర్తిగా నాకు కూడా తెలియదు. కానీ అవకాశం అయితే ఉంది ఇక్కడ, పక్కా అవకాశం ఉంది. చూడండి ఎంత ఎల్లో కలర్ ఉంది, ఎంత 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 గోల్డే ఆ ఎల్లో కలర్ మొత్తం, ఆ పసుపు రంగు, కొంత ఎరుపు రంగు.
అట్లా అసలు ఎంత క్వార్జ్లో ఇలా ఉండటం నిజం చెప్పాలంటే మైండ్ బ్లోయింగ్ విషయం. అసలు ఎలా సాధ్యం ఇక్కడ క్వార్జ్లో ఇట్లా ఉండటం? లాస్ట్ టైం కూడా చూసాను నేను, పెద్దదే ఒక హాఫ్ కేజీ స్టోన్స్ తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి స్టోన్స్ అవి, వెయిట్ కూడా ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు ఇవి కూడా, కాకపోతే ఇది క్వార్జ్లో ఉంది పూర్తిగా. అది చిన్న చిన్న మొత్తం ఉన్నాయి, అవి మొత్తం కూడా ఏదో మన గోల్డ్ నగెట్స్ లాగా అలా ఉన్నాయి. కానీ కొడితే పొడి అవుతున్నాయి, కొడితే అవి పిండి పిండిగా పొడి అవుతున్నాయి. అది కూడా మనం గమనించాలి. అట్లనే రా గోల్డ్ పొడి అవ్వదని కాదు ఫ్రెండ్స్, రా గోల్డ్ పొడి అవుద్ది. రా గోల్డ్ పొడి అయ్యి ఆ పొడిని ఇంకేదో కలిపి కెమికల్స్ కలిపి కొంత టెంపరేచర్లో హీట్ చేస్తే అది అట్లా అయ్యింది అనమాట. అంటే వాటర్ లాగా ఇది. దాన్ని మళ్ళీ ఏదో మౌల్స్లో పోస్తారు, పోసిన తర్వాత అప్పుడు గోల్డ్ అవుతుంది. సో ఆ ప్రాసెస్ తెలిసిన వాళ్ళు తీయగలరు దీన్ని. ఓకేనా, చాలా బాగుంటుంది. మీ ఏరియాలో కూడా ఇలాంటి ఖచ్చితంగా కనిపిస్తే వదలొద్దు ఫ్రెండ్స్, మిస్ చేయొద్దు. ప్రతిదీ కూడా దీని నుంచి ఏదో ఒకటి నేర్చుకుందాం అన్న తీరులోనే వెతకండి. లేదా ప్రతిదీ కూడా ఇది ఎందుకు ఉపయోగపడదు, అసలు ఇది ఏంది అన్న ప్రశ్న, అంటే మనలో ఒక ప్రశ్న రావడం అనేది చాలా గొప్ప ఒక తెలివి కల లక్షణం. అది ప్రశ్న మనలో రావాలి, ఆ ప్రశ్న లేవాలి. ఏముందిలే ఇంకా వాళ్ళు చెప్పేశారు కదా ఇదే కదా, లేదా ఇంకొకళ్ళు చెప్పారు ఇదే కదా అన్న భ్రమలో ఉండకూడదు. మనకై మనం కూడా ప్రశ్నించుకోవాలి. వాళ్ళు చెప్పారంటే ఇది ఎంతవరకు నిజం అన్న ఆ ఫీల్లో ఉండాలి. అప్పుడు కాస్త మనకు కూడా అర్థమవుద్ది. కంప్లీట్గా చూసే విధానం కానీ, లేదా మనం ఎదుటోళ్ళు చెప్పారని చెప్పేసి అదే భ్రమలో చూడకూడదు. చూస్తే ఏంటంటే అది అవ్వదు, మనకు సబ్జెక్ట్ నేర్పదు. చాలామందికి నేను మనకు వాట్సాప్లో స్టోన్స్ పెడుతున్నారు, చాలా వరకు నేను వివరంగా చెప్తున్నాను ఏ స్టోను ఏందని. కానీ విచిత్రం ఏంటంటే నేను ఒక్కసారి క్రిస్టల్ అని ఒక స్టోన్ పెట్టానంటే అది మళ్ళీ అలాంటి స్టోన్లు 100 పెడతారు. నాకు అర్థం కాదంటే ఇప్పుడు క్రిస్టల్ అని ఒకసారి పెట్టే కదా, మళ్ళీ ఇంక 100 పెట్టినా అవి క్రిస్టల్ అవుతాయి కదా అలాంటివి. అంటే మీకు తెలియాలి బహుశా అన్న ఇప్పుడు ఈయన ఈ స్టోన్ క్రిస్టల్ అన్నాడు కదా, ఈ క్రిస్టల్ అన్నాడంటే బహుశా ఇది ఇలాంటి మొత్తం క్రిస్టలే కావచ్చు అన్న భ్రమలో ఉండాలి కదా. కనీసం అంత చిన్న జ్ఞానం కూడా లేకుండా పెట్టేస్తూనే ఉంటారు, పెట్టేస్తూనే ఉంటారు. ఓ ఎంత నెట్టు, ఎంత టైం వేస్ట్. మిగతా వాళ్ళ రాళ్ళు కూడా చూడాలి కదా, మన ఒక్కలే కాదు కదా. చాలామంది ఎక్కడెక్కడి నుంచో పెడుతున్నారు. బెంగళూరు నుంచి పెడుతున్నారు కొంతమంది, కడప నుంచి పెడుతున్నారు కొంతమంది, చిత్తూరు నుంచి పెడుతున్నారు, వైజాగ్ నుంచి పెడుతున్నారు, రాజమండ్రి నుంచి పెడుతున్నారు, విజయవాడ, ముఖ్యంగా మన పల్నాడు జిల్లాల నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఇబ్బంది లేదు. వాస్తవంగా పల్నాడు జిల్లాలో ఎక్కువ రావటం కాదు, సంపద కూడా అంతే ఉంటుంది.
అది బహుశా ఇక్కడ పుట్టిన వాళ్ళ అదృష్టం కావచ్చు. కానీ ఇక్కడ దౌర్భాగ్యం కూడా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కూడా పూర్తిగా తెలియదు. ఉంది, చాలా ఉంది, చాలా ఉంది, చాలా చిన్న చోట్ల చాలా ఉన్నాయి. అట్లానే నల్లమల్ల ఫారెస్ట్ అడవులలో ఉంది, సంపద ఉంది. కానీ సంపద ఉన్నా కూడా అది ఎలా వాడాలి, ఏంది, అది లీగల్గా ఎలా వాడాలి, మనకు దొరికింది ప్రభుత్వానికి, మనం ప్రభుత్వానికి చెప్పి లేదా ప్రభుత్వంకి అధికారికంగా అమ్మొచ్చా లేదా అని తెలుసుకోవాలి. ప్రతిదీ కూడా ఏంటంటే ఇప్పుడు వజ్రం కూడా లీగల్గా అమ్మొచ్చు, ప్రభుత్వానికి కొంత ట్యాక్స్ చెల్లించి మనం లీగల్గా అమ్మొచ్చు. ప్రభుత్వం వేలంపాటుకు పిలిచిద్ది, మనం భయపడే పని లేదు, మీరందరూ కూడా భయపడే పని లేదు. ఎందుకంటే ఎప్పుడు నేరం అవుద్దంటే మనం మైనింగ్ పెట్టి తీస్తే నేరం అవుద్ది. మైనింగ్ పెట్టి తీయకూడదు. మనకి పైన దొరికేది ఒక అడుగు లోపల, ఒక అడుగు పైన, ఒక అడుగులో, ఒక అడుగు లెవెల్లో దొరికితే కొంచెం మనకి అది ఉంది, అమ్ముకోవచ్చు. ఎవ్వరు భయపడే పని లేదు. దాన్ని లీగల్గా నమ్ముకోండి, చెల్లుబాటు అవుద్ది. ఓకేనా? ఇంకా వాళ్ళు సపోర్ట్ చేస్తారు ఇంకా ఎలా అమ్మాలి ఏందని. ఇల్లీగల్గా పోతేనే అది మంచిది కాదు, దానివల్ల ఇబ్బందులు అవుతాయి. నేను అదే కోరుకుంటున్నాను, అందరికి కూడా చెప్తున్నాను, ఇల్లీగల్గా పోవద్దని. చూసుకోండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది ఇది. పంచబండలు ఉంది రాయి అది. ఆ రాయి ఎందుకు అలా ఉందో తెలియదు, ఆ రాయి ఏందో కూడా తెలియదు. బట్ రాయి బాగుంది, చాలా బాగుంది. స్టోన్ వెయిట్ ఉంది ఇంకా. ఈ క్వార్జ్ మొత్తం కూడా చాలా వెయిట్ ఉంది. ఆ లోపల బహుశా ఇలాంటి చిన్న చిన్న నాగెట్స్ ఇంకా ఉన్నాయేమో, బాగా వెయిట్ ఉంది స్టోన్. మెటల్ మొత్తానికి సంథింగ్ మెటలే, చాలా విలువైన మెటల్ అది. విలువ లేదని నేను అన్నాను, విలువైన మెటల్. ఎందుకంటే విలువైన మెటల్ కాబట్టి ఎంతో లోతులో నుంచి వచ్చింది. పైగా ఈ మెటల్ చాలా స్పెషల్గా ఉంది అన్నిటికన్నా కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ చాలా అవసరం. ఓకేనా? వీడియోస్ వస్తాయి ఇక నుంచి ఖచ్చితంగా, మీ సపోర్ట్ అందించండి, కంటిన్యూగా వస్తాయి వీడియోస్. ఓకేనా? అంటే ఇంకా వివరణ, ఇంకా మీకు ఇప్పుడు దాకా చెప్పింది ఈ మెటల్ గురించి అయితే ఇంకా మోర్ ఇంకా చాలా ఉంది. కొన్నిటి గురించి ఇంకా మీకు వివరణ ఇవ్వాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, దీంట్లో గోల్డ్ ఉండే అవకాశం ఉంది. ఆ పసుపు కలర్ ఉన్న చోట, పసుపు కలర్ ఉన్న చోట గోల్డ్ ఉండే అవకాశం ఉంది. చాలా వరకు ఫారినర్స్ అయితే తీస్తుంటారు గోల్డ్ వీటిలో నుంచి, కానీ మనకు ఎలా తీయాలో మనకు తెలియదు కాబట్టి బట్ మన చెప్పుకుంటూ పోవడం మనం చేసేదేం లేదు. ఎవరైనా డెఫినెట్గా ఇది యూజ్ అవుద్ది మాకు, మేము కొంటాము అంటే అవ్వచ్చు ఖచ్చితంగా. ఒక కేజీ అయితే ఉంది మన దగ్గర, కొనొచ్చు. కేజీ కేజీన్నర దాకా ఉంటుంది. చూడండి ఎంత ఉందో లోపల, ఎంత షైన్ ఉంటుంది లోపల. ఇంకా కొట్టి తీసాను, షైన్ ఉంటుంది. అదిగో షైన్ ఉంటుంది లోపల.
అంటే క్వార్జ్ అని కూడా చెప్పలేను ఫ్రెండ్స్, నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. క్వార్జ్ అని కూడా చెప్పలేను ఒక రకంగా. అట్లనే లైమ్ స్టోన్ కాదు, ఆ స్టోన్ కూడా బాగుంది, లేక స్టోన్ కూడా కాలినట్టుగా ఉందన్నమాట. స్టోన్ కూడా బాగా కాలినట్టుంది, అలాంటి స్టోన్ ఇది ఫ్రెండ్స్. ఖచ్చితంగా పార్ట్ 2 వీడియో కూడా ఉంది, పార్ట్ 1 కాదు పార్ట్ 2 కూడా ఉంది, చూడండి. డెఫినెట్గా మిస్ అవ్వద్దు. వీడియోని ఎప్పుడైనా సరే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి. వీడియో పట్ల ఎలా ఉంది వీడియో అని మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. మీరు పెట్టే కామెంట్లు చాలా అవసరం ఖచ్చితంగా, ఓకేనా? ఇంకా ఎంతోమందికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎంతోమందికి షేర్ చేయండి. దీన్ని షేర్ చేయడం వల్ల కొంచెం మనకి అందరికీ ఈ యొక్క సమాచారం పూర్తిగా అందరికీ వెళ్ళుద్ది, ఉపయోగపడుద్ది అందరికీ. 10 మందికి ఉపయోగపడాలి, మనం చేసే పని 10 మందికి ఉపయోగపడాలి, అప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. కానీ 10 మందికి ఎప్పుడు కూడా మనం చేసే పని వల్ల ఇబ్బంది పెట్టకూడదు అన్నదే మన ఉద్దేశం, ఓకేనా? ఆల్రెడీ లాస్ట్ టైం వీడియో తీసాను. ఇవి తీస్తే మనకంత అవ్వలేదు, నాకు డౌట్ వచ్చి ఇలాగ ఈసారి ఇది ఉపయోగపడుద్దా లేదా, పెడదామా లేదా అని డౌట్ తోటి మళ్ళీ డిలీట్ చేశాను. ఎందుకో పెట్టాలనిపించింది వీడియో, డెఫినెట్గా ఇది ఉపయోగపడిద్దేమో, దీనికి సంబంధించినటువంటి వ్యక్తులు చూస్తారేమో అన్నట్టు పెడుతున్నాను నేను ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా ఉపయోగపడితే మాత్రం దీన్ని యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా? అడ్రస్ మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి, పార్ట్ 2లో మాత్రం చెప్తా అడ్రస్ పార్ట్ 2లో మాత్రం చెప్తా ఖచ్చితంగా, అది మాత్రం బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే ఈ అడ్రస్ చాలా అత్యంత ఇంపార్టెంట్, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎన్ని కొత్తగా చూసేవాళ్ళు మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? Good luck.